నిరుపేద విద్యార్థులకు ఆర్థిక చేయూత తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నిలబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో నాయుడు వెంకట రమణారెడ్డి సరోజమ్మ దంపతుల కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఎంబేటి కుమార్ పలుకూరు లక్ష్మి గాయత్రి అనే ఇరువురు ఉపాధ్యాయులకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున ఇరవై వేల రూపాయలను సమస్త ప్రతినిధులు వాకాని హేమంత్ కుమార్ తేజోవతి శ్రీ రామసేన హరీష్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాజిక ధార్మిక సేవా కార్యక్రమాలలో తమవంతు సహాయాన్ని అందిస్తున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ప్రతినిధులను దాతలను అభినందించారు కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి డివి అనంతబాబు శ్రీ రామసేన కార్యదర్శి శివకుమార్ మస్తానయ్య వంశీ นาย ราชेश યોจา કિરણ તૈ તન્ પાલગુનાર அபર્ગમ બહક્તારમ ધાતારમ પર્વતં પદામ લોકાપી રામમ ભોજો ભોજો નમામ્યહમ మన సీతారామ ధార్మిక సేవా సంస్థ తరఫున విద్యార్థులకు కూడా ఆర్థిక నాయుడు నాయుడు వెంకట రామరెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని శ్రీమతి సరోజనమ్మ గారు కుటుంబ సభ్యుల సభ్యులతో ఒక్కొక్కరికి కూడా పదివేల చొప్పున ఇరవై వేల రూపాయలు ఈ యొక్క సేవా సంస్థ తరపున ఎంబేడి ధనుష్ కుమార్ పలుపు లలిత గాయత్రి సహాయం చేశారు వారు ఇలాగే ఈ యొక్క సేవా సంస్థ తరపున ప్రతి ఒక్కరికి కూడా ఇలా సేవలు చేస్తూ ఈ యొక్క సీతారామ ధార్మిక సేవ సంస్థ ఇలాగే ముందుకు వెళ్తూ ఆ యొక్క కోదండ రామస్వామి వారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతూ ఈ యొక్క దాతృత్వంలో ప్రతి ఒక్కరు సహాయపడిన వాళ్ళకి కూడా ఆ యొక్క కోదండ రామస్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో ఈ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ సహాయం కోల్పడుతూ ఈ యొక్క రామస్వామి వారి యొక్క అనుగ్రహం కూడా అందరికీ కలగాలని సంపూర్ణంగా కోరుకుంటున్నాం జై శ్రీరామ్ తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిమానాలయం కేంద్రంగా నడుపు శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు దాతలు శ్రీయుతులు నాయుడు వెంకట రమణారెడ్డి శ్రీమతి సరోజినమ్మ దంపతుల కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో కుటుంబ యజమానిని కోల్పోయి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఇరువురు చిన్నారులకు ఆర్థిక చేయతను అందించడం జరిగింది ఈ సందర్భంగా ఎంఐటి తనుష్ కుమార్ పలుకూరు లలితా గాయత్రి అనేటటువంటి చిన్నారులకు వారి విద్య కోసంగా ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలానే ఈరోజు ముఖ్య అతిథిగా రావలసినటువంటి ఆలయ ధర్మకర్తలు వాకాడు సొసైటీ మాజీ చైర్మన్ శ్రీ కొడవలూరు దామోదర్ రెడ్డి గారు వారి మాటగా కూడా చిన్నారులు ఇద్దరిని ఆశీర్వదిస్తూ దాతలకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు అలానే ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మేమున్నామంటూ పాల్గొనేటటువంటి శ్రీరామసేన యువకులందరికీ మరీ మరీ ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం శ్రీరామసేన అధ్యక్షుడు శ్రీ హరీష్ రెడ్డికి అలానే కోసాధికారి మస్తానయ్య తర్వాత కార్యదర్శి శివకుమార్ సభ్యులైనటువంటి వినయ్ కిరణ్ రాజేష్ వంశీ వీరందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలానే దాతల దాతృత్వంతో మా సంస్థ మరియు శ్రీరామసేన సహాయ సహకారాలతో మరెన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం ジャイスランジャイスランジャイスランエーダイエゴミンダンダイエゴミンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダンダン